అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియోలో పూర్వం ఒకసారి కాశీపట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎప్పుడు దుర్మార్గమైనటువంటి పనులను చేస్తూ పాపకార్యంలో నిమగ్నమై ఉండేవాడు. ఎప్పుడు దైవ చింతన లేకుండా దుర్మార్గమైన పనులను చేస్తూ ఉండేవాడు. ఏ పుణ్యకార్యము కూడా అతను చేయలేదు. ఒక్క పుణ్యకార్యం కూడా అతను తలపెట్టలేదు. ఒక్కసారి కూడా ఆ భగవంతుని యొక్క నామస్మరణ కూడా ఆచరించేవాడు కాదు. అంతటి బ్రాహ్మణుడైనటువంటి అతను ఒక్కసారి కూడా ఆ భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం, దీపారాధన చేయడం ఇలాంటివి ఆచరించేవాడు కాదు. నీతి నిజాయితీగా ఉండేవాడు కాదు. ఇలా ఉండగా ఒకసారి కార్తీక మాసంలో అర్ధరాత్రి సమయంలో తాగి ఇంటికి వెళ్తుండగా ఆ బ్రాహ్మణుడు మార్గ మధ్యలో ఒక శివాలయం కనిపించింది. ఆ శివాలయంలో వెలుగుతున్న దీపాన్ని చూశాడు. ఆ దీపం గాలి కారణంగా ఆరిపోతుంది. ఆ బ్రాహ్మణుడు అప్పుడు తన దుస్తువులను చివరిగా గాలి రాకుండా ఆపి ఆ దీపాన్ని ఆరిపోకుండా కాపాడాడు. అంతే. కానీ శివుడు తను చేసిన ఆ చిన్న పనికి కూడా శివుడు ఎంతో కరుణించి ఆశీర్వదించాడు. అతను ఏ శివుని పూజ కూడా ఆచరించలేదు. కానీ శివుడు ఆ చిన్న సంస్కారాన్ని కూడా గమనించి ఆ బ్రాహ్మణుడు మరణించిన తరువాత అతనికి శివలోకంలో స్థానంని ఇచ్చాడు. అప్పుడు దేవతలు ఇలా అడిగారు, ప్రభు, ఇంత పుణ్యఫలం ఎలా లభించింది అని ప్రశ్నిస్తారు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, కార్తీక మాసంలో దీపాన్ని కాపాడాడు. ఆ పుణ్యం వలనే అతనికి నా లోకంలో స్థానం అనేది లభించింది అని అప్పుడు స్వామివారు వివరంగా చెప్తారు. చూడండి, భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించడం కాదు, చిత్తశుద్ధితో పూజను చేసినప్పుడే ఫలితం అనేది లభిస్తుంది. దీపారాధన మహిమలు ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వలన పాపములు నశిస్తాయి, పుణ్యఫలం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా శివకృప లభిస్తుంది. కుటుంబంలో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు, పార్వతీదేవి, గంగా దేవతలు వీరికి ఈ నెలలో చేసే దీపారాధన చాలా ప్రీతికరమైనదని కూడా చెప్పుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో గంగా స్నానం ఆచరించి కార్తీక దీపాలను వదిలితే వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా దీపారాధన ఏ విధంగా ఆచరించాలి? సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులను వేసుకోవాలి. చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి చెట్టు వద్ద లేదా ఇంటి ముందు 2 దీపాలను ఖచ్చితంగా వెలిగించుకోవాలి. అదేవిధంగా ఆముదం నూనె లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ఈ నెలలో చాలా విశిష్టతను చూపిస్తుంది. అదేవిధంగా ఓం నమః శివాయ లేదా కేశవాయ నమః అనే మంత్రాలను జపించడం చాలా ఉత్తమమని కూడా చెప్పుకోవచ్చు. దీపాలకి ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం కూడా చాలా ఉత్తమమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా పూజను ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీతో ఖచ్చితంగా ఉంటుంది. మీపై, మీ కుటుంబంపై ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో దీపారాధన ఖచ్చితంగా ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.